కాకినాడ వెంకట్ నగర్లో గల శ్రీ వేంకటేశ్వర స్వామి వారి ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వడ్డి ఫణీంద్ర కుమార్ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ నగర టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, మార్కెట్ కమిటీ అధ్యక్షుడు బచ్చు శేఖర్ పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ భక్తుల మనోభావాలు గౌరవిస్తూ విశ్వాసంతో సేవలు అందించాలని కోరారు. నూతన కమిటీ అధ్యక్షుడిగా జ్యోతుల వెంకట ప్రసాద్, ఇజ్జవరపు సత్యనారాయణ, ఇజ్జవరపు సత్యనారాయణమూర్తి, కొల్లు లక్ష్మీ కుమారి, చీకోటి శ్రీలక్ష్మి, గన్ని సత్యనారాయణ చౌదరి, మాధవరపు పట్టాభిరామయ్య, గంజా ఓం నమశివాయ, మారిశెట్టి రాజ్యలక్ష్మి, ఆలమూరి లక్ష్మి సభ్యులుగా ప్రమాణం చేశారు. పలువురు నూతన కమిటీని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఎంవివి సత్యనారాయణ, నగర ప్రముఖులు, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
సత్కృతాయాస్తు మంగళం నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఐశ్వర్యాభివృద్ధి.
వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున సహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవారని ఏడు ఆంధ్ర.
నేను ఇదివరకు ఆర్మీలో ఉండేవాడిని. సో దేశ సరిహద్దుల్లో వేరే విధంగా ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చాము. ఇప్పుడు అదే ధర్మంని పాటిస్తూ ఇక్కడ ఈ దేవాలయం నడపడానికి నాకు ఈ అవకాశం దొరికినందుకు దేవుడికి చాలా చాలా రుణపడి ఉంటాను. మీరు చెప్పినట్టు ఈ కమిటీ సభ్యుల్ని ఎమ్మెల్యే కొండబాబు గారు చాలా ఆలోచించి విశ్లేషించి నియమించారు. వీళ్ళందరికీ మా తరపున చాలా శుభాభినందనలు. ఇలాంటి దైవ కార్యం మనకి లభించడం అనేది పూర్వజన్మ సుకృతము. అది మనం సఫలంగా భక్తులకి ఏ విధంగా కావాలో ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళి మీతో పాటు పనిచేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని నేను మనవి చేసుకుంటున్నాను.
లో ఎంతో పవిత్రమైన మన వెంకటేశ్వర స్వామి యొక్క గుడిలో మరి ఈ యొక్క మెంబర్స్ని నియమించడం, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు యాక్చువల్గా రావాలి. ఇవాళ అసెంబ్లీ, రేపు అసెంబ్లీ ఉండడం వల్ల ఈరోజు ఆయన ప్రయాణం అవుతుంది, అందుకని అసెంబ్లీకి వెళ్ళడం జరుగుతుంది, అందుకని రాలేకపోయారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి నాకు అలాగే మన చైర్మన్ గారు బ- బొత్స శేఖర్ గారికి అప్పచెప్పడం జరిగింది.
అలా వచ్చండి సత్యరాజ్ గారు.
మరి ఈరోజు ఇంత మంచి ఉద్దేశంతో మరి కాకినాడ అభివృద్ధి లేనప్పుడు కూడా మరి కాకినాడ చివరైన మన వెంకట నగర్ అప్పట్లో చాలా చివరిది. అలాంటి టైంలో మన జ్యోతుల సీతారామమూర్తి గారు ఎంతో మంచి ఉద్దేశంతో మరి ఆ రోజు పెద్దలందరూ కలిపి ఈ యొక్క గుడిని నిర్మించాలని చెప్పి మరి ఆ- ఆ రోజు అందరూ కలిసి నిర్ణయం తీసుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి ఈ యొక్క గుడిని నిర్మించడం, ఆ గుడికి మరి వారసత్వం తరఫున వారి యొక్క పెద్ద అబ్బాయి ప్రసాద్ గారిని చైర్మన్గా చేయడం, ఈరోజు మన యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే అందరూ మన మెంబర్స్ని ఈవేళ నియమించుకోవడం జరిగింది. మరి ముందుగా ఈ వెంకటేశ్వర స్వామి గుడికి చైర్మన్ గారికి అలాగే మెంబర్లు అయిన ఈవేళ ప్రమాణ స్వీకారం అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారి తరఫున కాకినాడ తెలుగుదేశం నాయకులు కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ యొక్క